నిన్నటి తరం ఇత్తడి స్టవ్ గురించి తెలుసా? బత్తల స్టవ్ ఎంతమందికి తెలుసు? కట్టెల పొయ్యి మీలో చాలామందికి గుర్తు ఉండకపోవచ్చు. కట్టెలు అమ్మే అంగడి లేదా షాపు ప్రతి ఊళ్ళో ఉండేది. మూడు వైపులా ఇటుకలు పెట్టి కట్టెల పొయ్యి తయారు చేసేవారు. కట్టెలను మండించడం ద్వారా వంట చేసే పొయ్యిని కట్టెల పొయ్యి అంటారు. ఆ తర్వాత చిట్టు పొయ్యి, అదే పొట్టు పొయ్యి అని వచ్చాయి. ఇనుప పొయ్యిలో కట్టెల పొట్టును నింపి తయారు చేసేవారు. కాస్త కలిగిన వాళ్ళు బత్తల స్టవ్ తెచ్చుకునేవాళ్ళు. బత్తులను చిన్న రంధ్రం ద్వారా ఎక్కించి కిరోసిన్ పోసి స్టవ్ను వెలిగించేవాళ్ళు. కిరోసిన్ గ్యాస్ నూనె అని కూడా అనేవాళ్ళు. అప్పట్లో కిరోసిన్ ఒక్కోసారి బ్లాక్లో కొనవలసి వచ్చేది. ఆ తర్వాత ఇత్తడి స్టవ్లు వచ్చాయి. దానికి చిన్న బర్నాల్, బర్నాల్లో చెత్త లాంటి ఇరుక్కుంటే తీయడానికి స్టవ్ పిన్స్ వచ్చాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న స్టవ్ పిన్స్ ఇవే. బర్నాల్లో ఇరుక్కున్న చెత్తను తీయడానికి ఈ స్టవ్ పిన్స్ పనికొచ్చేవి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్లు వచ్చాయి. టెక్నాలజీ పెరిగింది. ఓవెన్స్ వచ్చాయి. ఇత్తడి బాయిలర్లో నీళ్ళు వేడి చేసుకోవడం ఒకప్పుడు ఉండేది. తర్వాత వాటర్ హీటర్లు వచ్చాయి. ఇప్పుడు గీజర్స్. స్విచ్ వేస్తే చాలు. అలెక్సా వచ్చాక స్విచ్ వేయాల్సిన పని కూడా లేదు. పెరిగిపోతున్న టెక్నాలజీ గురించి మీరు ఏమంటారు? మారుతున్న కాలంలో పెరిగిపోతున్న టెక్నాలజీ. మీ జ్ఞాపకాలు, మీ అనుభవాలు, అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకనాటి జ్ఞాపకాలు మీ ముందుంచే ప్రయత్నమే ఈ వీడియో.